Welcome to T S nine Telugu news.
సిద్దిపేట జిల్లా BC SC ST జేఏసీ ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. సమావేశంలో జేఏసీ నాయకులు మాట్లాడుతూ.
సర్పంచ్ ఎలక్షన్లు ఈ పెడతారన్న దానికంటే ముందే మళ్ళొకటి పెట్టుకోవాలి తమ్మి అంటే పోయింది అసలు. మీరు ముంగటవాడి మీరు చేస్తే మీ వెనుకనే మేము ఉంటామని చెప్పినాం. ఏ పదవులు కూడా మేము ఆశించాం. మీకు బీసీ ఉద్యమానికి సిద్దిపేటలో జరగడానికి మా పూర్తి సహకారం ఉంటుంది. మేము ఒక రాజకీయ పార్టీలో పనిచేసిన బీసీలమే కదా, నేను కూడా ఏ పార్టీలో ఉన్నా కులం అయితే పోదు కదా. కులం అయితే నేను ముదిరాజు బిడ్డనే చెప్పుకుంటా, ఇక్కడ చెప్పిన తర్వాత బీసీననే చెప్పుకుంటా. అట్లా ఇది వట్టిగానే నలభై రెండు శాతం ఇంతకుముందుకు బాబు తమ్ముడు చెప్పినట్టు మన మీద భిక్ష కాదు. మేమెంతో మాకంతా వాట రావాలి. ఇక రకరకాల అంశాలు వచ్చినాయి. మనం మిగతా మనోళ్ళు మాట్లాడినప్పుడు ఇది వట్టిగానే నలభై రెండు శాతం కామారెడ్డిలో డిక్లరేషన్ ఇచ్చిన తర్వాత ఈ వట్టిగానే ఇందాక ప్రక్రియ రాలే. దీని వెనుక అనేక బీసీ సంఘాలు, హరికృష్ణ కానీ, శ్రీనివాస్ గౌడ్ కానీ, ఇప్పుడు ఈశ్వరయ్య కానీ, చిరంజీవులు కానీ, విశారదన్ మహారాజ్ కానీ బ్రహ్మాండంగా ఉద్యమాన్ని, బీసీ ఉద్యమాన్ని పర్ఫెక్ట్గా నడుపుతున్నట్టు నాకైతే నేను భావిస్తా ఉన్నా. కానీ ఇప్పుడు రాష్ట్ర స్థాయిలో ఎప్పుడైతే బీసీ కులగణన జరిగిందో, ఆ కులగణన కూడా అట్లా కాదు, దానికి డెడికేషన్ కమిటీ కావాలంటే డెడికేషన్ కమిటీ, దాని మీద బీసీ సంఘాలు ఆ ఫోర్స్ పెడితేనే ఆ ఫోర్స్ ప్రకారమే కులగణన జరిగింది. దానికి అసెంబ్లీలో ఇందాక తమ్ముడు చెప్పినట్టు ఎంఆర్ఓలు, ఎంపీడీఓల దరఖాస్తులు మనం ఏంది బీసీ సంఘాలు ఇచ్చే టైం దాటిపోయింది. మీకు అసెంబ్లీలోనే బిల్లు పెట్టారు, అసెంబ్లీలో ఆల్ పార్టీలు మద్దతు ఇచ్చినాయి. బిల్లు గవర్నర్ దగ్గర పెండింగ్ ఉంది, గవర్నర్కు డెబ్బై రోజుల టైం కావాలి, దాని తర్వాత పార్లమెంట్లో బిల్లు పెట్టాలి, దీనికి తొమ్మిది షెడ్యూల్లో చేర్చాలి, దీనికి కార్యాచరణ దిశగా ఉద్యమం జరగాలి. అంటే ఇంతకుముందు తమ్ముడు చెప్పినట్టు కాంగ్రెస్ పార్టీ ఈ తేనె తుట్టని కదిపింది. ఎవడైతే నలభై రెండు శాతం ఇస్తానడో ఇస్తానడే, మరి నలభై రెండు ఎట్లు ఇస్తాడు, నలభై రెండు కాదు మా సంఖ్యకి ఇంత ఉన్నది, మాకు ఇంత కావాలని అడగాల్సిన బాధ్యత కూడా మన బీసీ సంఘాల మీదనే ఉంటది. దీనికి పూర్తిగా ఎంఆర్పిఎస్ కానీ మిగతా దళిత సంఘాలు, మిగతా బహుజన సంఘాలు పూర్తిగా మద్దతు ఇవ్వడం అనేది మనకు అదృష్టంగా మనం భావించాలి. ఎందుకంటే వాళ్ళు మనకు సపోర్ట్ రావడం, వాళ్ళు బీసీలు చేసుకుంటారు, మరి వాళ్ళు ఎంఆర్పిఎస్ దానికి మనం సపోర్ట్ చేయలే కదా. అయినా మన కోసం వాళ్ళు కలిసి వస్తుంది. కలిసి వచ్చినప్పుడు ఆ తమ్ముళ్ళను కూడా మనం హక్కున చేర్చుకొని మనకు మద్దతు ఇచ్చినందుకు వాళ్ళకు కృతజ్ఞత చెప్పి మనం చేయగలిగింది ఏంటంటే బీసీ ఎస్సీ ఎస్టీలను ఐక్యం చేసి ఓసీ రిజర్వేషన్ ఇప్పుడు బీసీ పోయి మన దాకా బీసీ అయింది రిజర్వేషన్, ఇప్పుడు ఓసీ అవుతుంది. ఓసీ అయితే మనం ఏం చేయాలి? బీసీ ఎస్సీ ఎస్టీలను ఐక్యం చేసి వాడు డబ్బులు ఇస్తాడు. నేర డబ్బులు ఏడొస్తాయి? బీసీ ఎస్సీ ఎస్టీ ఓటర్లు మనము డబ్బులకు అమ్ముడు అయినంత కాలం వాళ్ళదే రాజ్యాధికారం వస్తుంది. ఓసీ అవుతుంది. ఓసీ అయితే నీకేందా? స్థానిక సంస్థల ఓసీ అయితే నీకు వచ్చిన ఇబ్బంది ఏంది? ఓట్లు నీ ఉన్నాయి కదా, మన జాతిలో మనం చైతన్యం చేసుకోవాలి కదా. ఓటును అమ్ముకోకుండా మన ఓటు మనం వేసుకోగలిగినాడే కదా. వాడు ఏమన్నా చేయని ఓసీ చేయని అన్ని మొత్తానికి మొత్తం ఓసీ చేయని ఓట్లు ఎవరు అయినాయి? నైంటీ పర్సెంట్ మన ఉన్నాయని మనం చెప్తున్నాం. మనం నైంటీ పర్సెంట్ ఓటును నోటుకు అమ్ముకోకుంటే మనకు రాజ్యాధికారం వస్తుందా రాదా? కింద అయితే వస్తుంది, మీద చట్టసభలలో కావాలి. నువ్వు సర్పంచ్ ఎంపీటీసీలకు ఎందుకయ్యా మాకు చట్టసభలలో రిజర్వేషన్ రావాలి, పార్లమెంట్లో రావాలి. తమ్ముడు చెప్పినట్టు నేను పోయి పార్లమెంట్లో రావాలంటే నాకు బీసీ రిజర్వేషన్ రావాలి అన్నప్పుడే కదా. ఎంపీని ఏడుకున్నా అడుకోవాలి. ఏం ఏం ఎంపీ హామీ ఇచ్చిందా? ఎంపీ నీకు సపోర్ట్ మాట్లాడతారు. Revanth Reddy forty eight percent reservation బీసీలకు ఇస్తాను ఏమని చెప్తాడు కదా రేవంత్ రెడ్డి. రఘునందనరావు మాట్లాడుతుండు కదా, నువ్వు బీసీలు కలిసినప్పుడు నేను పార్లమెంట్లో నీ గురించి మాట్లాడా అని రఘునందనరావు చెప్పినప్పుడే కదా నువ్వు అడ్డుకుంటావు. హరీష్ అన్నను కలుస్తావు, హరీష్ అన్న కూడా మీకు సపోర్ట్ చేయనప్పుడే కదా హరీష్ అన్నను అడ్డుకుంటావు. నువ్వు కలవకనే పోతే మొదలే రాగానే అడ్డుకోవాలంటే నేను అణచివేసే అణచివేత స్టార్ట్ అవుతుంది కదా. అంతేగాని చర్చ జరగాలి, ఏది మంచిదైతే దాన్ని మనం ఫాలో కావాలి. ఇప్పుడు నువ్వు చెప్పినా నేను చెప్పినా చిన్నోడు మనకన్నా చిన్నోడు తమ్ముడు చెప్పినా మనం వినాలి. వినే ఒప్పుకుంటే ఏది మంచిగా ఉంటే పది మంది, ఇప్పుడు వంద మంది మాట్లాడినా వంద మందిలో నేను పది ఇరవై పాయింట్స్ రాసుకున్నా. ఒక్కొక్కరిది ఒక్కొక్క రకమైన అభిప్రాయం ఉంటుంది, తప్పులేదు. వాళ్ళ అభిప్రాయాన్ని వాళ్ళ భావ వ్యక్తీకరణను వాళ్ళ మాట్లాడే స్వేచ్ఛ ఉంటుంది. ఎవ్వరు పార్టీలకి వెళ్ళి ఎవ్వరు రాజీనామా చేయదు. నీకు రిజర్వేషన్లు యాభై ఆరు శాతం వస్తాయి, నలభై రెండు కాదు. కొట్లాడితే గట్టి కొట్లాడితే ఆ యాభై ఆరు శాతంలో నువ్వు నిలబడేందుకు నువ్వు ఉండాలంటే నీ రాజకీయ పార్టీలో పనిచేయాలన్నా వద్దా? నువ్వు పార్టీలు పెట్టిపోతే వాడేందుకు ఇస్తాడు నీకు? పార్టీలు ఎవరై ఉన్నాయి? పార్టీలు ఎవరై ఉన్నాయి? వాళ్ళే ఉన్నాయి కదా. అసలు సూక్ష్మాన్ని మర్చిపోయి మనం మనం మాట్లాడాలి. మస్తు ఉంటుంది, నాకు కూడా ఆవేశం ఉంటుంది, కానీ దాన్ని తెలివిగా మనం ఆలోచన చేయాలి తప్ప, మన మెదడు పనిచేయాలి తప్ప, మన కండబలము ఎందుకంటే గుర్పాలు పట్టుకున్నావు బుల్లెట్ పట్టుకున్నవాడే ప్రజాస్వామ్యంలోకి లొంగిపోయి నక్సలైట్లే మెల్లగా మెల్లగా ప్రజాస్వామ్యంలోకి కలిసిపోతా ఉన్నారు. ఇది ఆవేశంతో రాదు. ఓటు ద్వారానే మనం భారత రాజ్యాంగం నిర్మించబడ్డది. ఓటు ద్వారానే రాజ్యాధికారం వస్తుంది.